వద్దురా నాయన అంటే మేకల కాడికి వచ్చిండు. ఇప్పుడు మా ఓనికి అవుపడుతుంది. ఏమైందిరా? నిమ్మలాడ నిన్ను వచ్చి తీసుకుపోతారా అంటే ఏమన్నా వెళ్ళాక అల్లే నర్రే ఇంటికి పోదాం. ఇగోరు గైస్ అవుతున్నారు. కాదు ఇంచేపు ఏడురు మీరు? నువ్వు ఎందుకు వచ్చినావు చిలకలకి? ఇప్పుడు గాలి ద్వారా వాన వస్తుంది, వాన పడితే ఏం చేస్తావు? ఇంటికి వస్తావు. ఆ ఏడు ఇల్లు పెట్టుకు ఇంత దూరం వచ్చింది, నిన్ను ఎవరు అన్నాడు చిలకలకి? నీ హలో గైస్, మీకు ఒకటి చెప్పాలి. వెళ్ళాక మా తమ్ముని మేకలు కడగని పంపిన. ఇప్పుడు గాలి దుమారం వాన వచ్చేటట్టుంది. వాళ్ళు ఎక్కడ పోయారో దేలాడితే దొరుకుతలేరు, వాళ్ళు ఎక్కడుర్రో అర్థమైతే లేదు. అందుకని నేను దేలాడుతానికి వచ్చిన. వాళ్ళ కాడ ఫోన్ కూడా లేదు, ఫోన్ చేద్దామంటే. ఇప్పుడు ఎక్కడ దేలాడాలి వాళ్ళని? అయ్యో అమ్మ, ఇది వాన వచ్చేటట్టుంది, నాకు చాలా భయం అవుతుంది. మళ్ళీ ఒక్కడు కూడా పోలే, మా వెనపడి నా బొమ్మడిది వేయండు. వాళ్ళు ఎక్కడ పోయారో అర్థమైతే లేదు. ఇక్కడిక్కడనే ఉంటాడు మాడికట్లు వెంబటి. వాళ్ళు ఎక్కడ పోయారో అర్థమైతే లేదు. చాలా భయం అవుతుంది. గాలి మాత్రం ఫుల్ వస్తుంది, మబ్బు ఫుల్ పట్టింది, వాన వస్తాడు కొడుతుంది. వాళ్ళ కాడ ఫోన్ అనలేదు, ఫోన్ కూడా చేద్దామంటే ఇక్కడ అన్ని బొత్తలు ఉన్నాయి. మళ్ళా బొత్తలు కూలేదు తెలియదు, అవి తాటిపండ్లు పడేది తెలియదు, కమ్మలు కూలేదు తెలియదు. వాడిని వద్దురా అంటే ఇడ్చుకొని పోయిండు. ఇప్పుడు నాకు చాలా భయం అవుతుంది. ఇక్కడ చుట్టుపక్కల కూడా ఎవ్వరు లేరు. చాలా అంటే చాలా భయం అవుతుంది. వాళ్ళు ఏడు కనీసం అవపని కూడా అవపడతలేరు. నర్రే ఈ గాలి సౌండ్ వాళ్ళకి ఏం పడుతుందో ఏమో. చూడండి గాయస్, మబ్బు అయితే ఏం పట్టింది, గాలి వాన గాలి వాన వస్తుంది. నాకు చాలా భయం అవుతుంది. ఇప్పుడు ఎక్కడ తేలాడాలి వీళ్ళని? రోజు ఇక్కడనే వస్తారు వాళ్ళు, ఇవాళ తేలాడి దగ్గర లేరు. నన్ను తీసుకురా, నన్ను పంపించారు ఇక్కడ. గట్టు చూద్దాం. అమ్మా, ఇన్ని రోజులు నేనే పోయేది మేకల కాడికి, ఇవాళ మా తమ్ముడు పోయిండు. అడిగాకెళ్ళి పెద్దమ్మ పండగ కాబట్టి కొంచెం పని ఉంది కాబట్టి వాడిని పంపించినాం మేము. వాడు ఎక్కడుండో కనీసం కన్నా ఒకటి ఇప్పుడే ఇడిచిండు, మళ్ళీ ఎక్కడ పోయిండో నాకు అర్థమైతే లేదు. వాడు ఇడవంగానే గాలి ద్వారా వచ్చింది. ఏంద్రయ్యా ఇది, ఎక్కడని తేలాడాలి రోజు? మళ్ళీ ఇదన్నా బీడన్నా కాదు, రోజు ఇళ్ళకే వస్తాడు అనుకుంటే. ఇప్పుడు మొత్తం లూట్లు పోయినాయి, ఆడు ఎక్కడ పోయిండో అర్థమైతే లేదు.
ఇక్కడ బాగుంది, దాన్ని ఎప్పుడన్నా చూద్దాం పోయి. ఏం లేదు కానీ ఇప్పుడు గాలి ద్వారాలు వస్తున్నాయి, వానలు పడతట్టు కొడుతుంది బాగా, అదొకటే భయం. ఏం చేయాలి ఫ్రెండ్స్ మీతోని? మా బొమ్మడి వద్దురా అంటే వాని ఎప్పుడు పోయిండు. వాడు ఒక్కడు ఎంత దూరం పోయినా వాడు ఎట్లా వస్తాడు లేండి, కానీ మనకు అన్నీ తెలుసు. కానీ ఊట వాన పడ్డా గాలి ద్వారాలు వచ్చినా మళ్ళీ వాళ్ళిద్దరు ఉండే, మళ్ళీ వాడు ఎక్క నడవలేడు, అది ఉరకలేడు తప్పున వాడు. మళ్ళీ మేకలు ఉండే తోక బీగుడు, అది బాధ. వాడిని తీసుకోసానికి నేను వచ్చిన, వాళ్ళేమో అవుపడతలేరు. ఏ కంప చెట్లు అల్లుర్రు, ఏడ ఊర్రు, ఏ పచ్చలలో మేపుతుర్రో ఏమో. ఇక్కడ మేకలు ఉన్నట్టుంది కానీ అది మా పేనాని అట్టుంది. ఇవి ఏడ తేలాడాలి వీళ్ళని ఇప్పుడు? ఏందిరయ్యా ఇది? ఇంకెటు పోదాం ఆగు. ఈ గాలివాన ఒకటి పాడైంది. అమ్మ. ఈ గాలివాన వచ్చేది తప్ప వానలు పడతలేవు. వానలు పడితే మంచిగా చిలకల పండ్లన్నా ఉంటాయి, పండ్లు తేడా చేసుకుందామంటే రోజు గాలివాన వచ్చిపోతుంది. అది ఒక్కటే భయం అవుతుంది. గాడ ఉర్రా వాళ్ళు కాదు, ఇక్కడ ఎడ్లు ఉన్నాయి కానీ అమ్మా చాలా టెన్షన్ అవుతుంది నాకు. వాన వచ్చేటట్టే ఉంది, ఫుల్ మబ్బు పట్టింది. ఏడని తేలాడాలి ఇప్పుడు. వాళ్ళే గాయసాడు ఇద్దరు రోజులు చూసాం పోయి, వాళ్ళైతే బతికి బయటపడ్డట్టే. వాడు కాకపోతే ఇక ఘోరంగా ఉంటే తిరిగేది. ఇంకా వాళ్ళు నడుచుకుంటూ వస్తారు. వామ్మ ఫుల్ గాలి వస్తుంది గైస్. మా మేక తెల్ల మేక ఒక్కట వాళ్ళ లెక్కన కొడుతుర్రు. వాళ్ళే వాళ్ళే. ఏందిరయ్యా అమ్మ, అదంతా తిప్పించారు కదరయ్యా. అగోరు గాయస్, ఆడర్రు, ఆడ మేపుతారు. ఇప్పుడు పోయి వాళ్ళని అడుగుదాం. వాళ్ళదే వాళ్ళు మంచి ఆట ఆడుకుంటారు ఆడ. నేనే కుక్క లెక్క అక్కడ మొత్తం తిరిగి వచ్చిన. ఇగోరు గాయస్, ఈడైతున్నారు. కాదు, ఇంచేపు ఏడురు మీరు? నువ్వు ఎందుకు వచ్చినావు చిలకలకి? ఇప్పుడు గాలి ద్వారా వాన వస్తుంది, వాన పడితే ఏం చేస్తావు? ఇంటికి వస్తావు. ఆ ఏడు ఇల్లు పెట్టుకు ఇంత దూరం వచ్చింది, నిన్ను ఎవరు అన్నాడు చిలకలకి? నీ హౌలే కానీ మొత్తం తిరుగుతున్నా నేనాడా?
చెప్పిస్తలేడు.
చెప్పిస్తలేడు. ఇంకోసారి వస్తావా? ఇప్పుడు గాలి ద్వారా ఎట్లా వస్తుందిరా? వాన ఎట్లా వస్తుంది ఇప్పుడు? ఇప్పుడు వాన వచ్చేటట్టు ఉంది. ఇప్పుడు గాలి ద్వారా ఎట్లా తోలుతుందో?
మరి ఇంటికాడ మంచి ఇంటికాడ మంచి.
ఆ? ఇంటికాడ ఉండొద్దు అన్నాడు.
ఇంటికాడ ఇంటికి పోమంటే ఇంటలేడు.
ఇంటలేడు. నిన్ను ఎవరు అన్నాడు? ఆడు వస్తాడు ఎట్లయినా. నిన్ను ఎవరు అన్నారు భయ్?
వస్తే ఎందుకు?
వస్తుంది. ఇంకోసారి వస్తే నీకు పడతాయి దెబ్బలు.
నిమ్మకాయ పోయినారా?
మధ్యాహ్నం ఏం పోలే. ఇప్పుడు ఎందుకు వచ్చినా మరి? ఇప్పుడు చూడు గాలి ఎట్లా తోలుతుందో.
అది వీడియో కదా.
ఏ వీడియోనో ఏమో అని. ఇప్పుడు ఎంత పిచ్చిలో తిరిగాడు, మొత్తం పిచ్చిలో తిరిగాడు తిరుగుతున్నాక నేను. మీరే చెమ్మ చెక్క షెరెడేసి మొక్క అని పాట ఆడుకోకూడదు. నవ్వు వస్తుంది ఆయన నవ్వు. ఎంత టెన్షన్ పడ్డా తెలుసా నేను ఇప్పుడు. నేను వద్దురా నాయన అంటే మేకల కాడికి వచ్చిండు. ఇప్పుడు మా ఓనికి అవుపడుతుంది. ఏమైందిరా? నిమ్మలాడ నిన్ను వచ్చి తీసుకుపోతారా అంటే ఏమన్నా వెళ్ళాక అల్లే నర్రే ఇంటికి పోదాం. ఏయ్ వెళ్ళాక ఏమన్నావు? ఓ మీ డాడీ ఫోన్ చేస్తుంది. పండు, ఏ పండు.